గ్రహణం ఎట్లా పట్టింది కాడ నుంచి మొదలు పెట్టుకుంటే మొత్తం తీసిన స్టార్టింగ్ కాడ నుంచి పట్టింది ఎట్లా సెంటర్లా సెంటర్లో ఒక ఇరవై నిమిషాలు అయితే ఏం కనవలేదు తెలుసా? మొత్తానికి ఏమీ కనవాలి అసలు. చందమామ ఏడుందో కూడా కనవాలి,
ఎర్రనా?
ఎర్రగా కాదు అసలు కంటికే కనవాలి. ఎక్కడ చుక్కుట కాడికి ఈటాకి వచ్చేదాకా. తర్వాత ఒక కొన నుంచి కొద్దిగా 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 ఇప్పుడు మళ్ళా ఫోకస్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎరుపు అంతా పోయి మళ్ళీ తెల్లగా కనబడుతుంది చూడు, అప్పుడు గ్రహణం అయిపోయినట్టుగా. ఇగో ఇప్పుడు గ్రహణం ఇప్పుడు విడిచిపెడుతుంది చూసినావా? ఫోకస్ వన్ సైడ్ నుంచి ఫుల్ వస్తుంది చూడు ఈ కోణ నుంచి, ఇప్పుడు కొద్ది విడిచిపెడుతుంది అన్నట్టు.
ఒకటిన్నర వరకు అలా అయిపోతుంది. ఇటు సైడ్ ఇక్కడ టైం ఉంది.
ఇంకా అర్ధ గంట అవుతుంది, గంట అవుతుంది. కానీ ఇప్పుడు చూడు, ఇప్పుడు క్లారిటీగా విడవడం పట్టడము కరెక్ట్గా కనబడుతుంది. కరెంట్ కనెక్షన్ లేకపోతే ఆయన కెమెరాది ఉంటాయి కదా కనెక్షన్, దాన్ని తీసుకొని వచ్చేసి ఆయన దీన్ని చేంటికి చేసి కలిపి పెట్టినాయి లైవ్. చూసిన ఇవన్నీ నాకు ఎంత మబ్బుగా కనబడ్డది. ఇప్పుడు విడుపు మొదలైంది. ఎస్, ఇప్పుడు ఇక్కడి నుంచి
ఈ సైడ్ వరకు నాకు గంట అవుతుంది. ఒకటిన్నరకు అయిపోతుంది గ్రహణం.
అయిపోయినాయి. ఇప్పుడు సూర్యుడు ఇట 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 కూర్చో కదా, ఇంత మంచి పిచ్చి ఊకే ఇంత ఇంత మంచి దొరకదు నీకు.
నాకు టాయిలెట్ వస్తుంది.
ఇక చూసిన ఇగో గిడదూడు సూర్యుడి నుంచి ఫోకస్ అన్నది ఎంత మంచిగా పోతుంది చూడు, చంద్రుడి పైన ఎట్లా పడుతుంది ఏ రకంగా అన్నది కొద్దిగా జూమ్ చేద్దాం చూడు. సూర్యుని పై ఎట్లా ఎట్లా పడుతుంది చూడు ఫోకస్. చాలా చెప్పండి నీకు ఇంకా మంచిగా ఇప్పుడు మొత్తం ఏర్పడుతుంది ఇట్లా క్లారిటీగా. చెప్పన లేట్ చేయకు. ఇవాళ ఒక్కరు పడుకోకపోతే అవసరం మధ్యాహ్నం చూడండి ఫ్రెండ్స్, బ్లడ్ మూన్ నుంచి మళ్ళీ నార్మల్ మూన్గా మారుతున్న చంద్రుడిని ఎంత బాగుంది ఈ దృశ్యం. నిజంగా నాకైతే చూస్తూ ఉంటే నాకు రెండు కళ్ళని నమ్మలేకపోతున్నా. ఎంత బాగుంటే అంత బాగుంది. ఒక వైపు ఎరుపు, ఒకవైపు తెలుపు రంగులో చంద్రుడు ఎంత అందంగా ఉన్నాడంటే చాలామంది అంటూ ఉంటారు, కానీ నేను నమ్మలేదు ఇప్పటికీ. ఇది మాత్రం ఒక అద్భుతం అనే చెప్పాలి.
చంద్రుడి పైన కాంతి ఎలా ఎలా పెరుగుతుంటే.